తల్లులు తండ్రులు జాగ్రత్త. మీరు చేసే పాపిష్టి పనుల వల్ల, దేవునికి వ్యతిరేకంగా మీరు జీవించటం వల్ల, తెలిసి తెలిసి తప్పులు చేయటం వల్ల మీకు తెలియకుండానే మీ బిడ్డలకు ఎంతో కొంత నష్టాన్ని, కష్టాన్ని తీసుకొచ్చిన వారు అవుతారు. అప్పుడు మీరు అనొచ్చు, నేను చేసిన తప్పుకి మా పిల్లలు ఎందుకు, మా పిల్లలు ఎందుకు శిక్ష భరించాలి? ఉదాహరణ, నువ్వు తాగుబోతోడివి, సంపాదించినంత తాగేస్తున్నావు. తాగడం వల్ల నీ ఆరోగ్యం పాడవుతుందా, పాడవట్లేదా? పాడవుతుంది. నువ్వు సంపాదించి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు తాగుడుకో లేకపోతే పనికి మాలినటువంటి అలవాట్లకో ఖర్చు చేసావనుకో, నీ బిడ్డల భవిష్యత్తు ఏమిటి? వాళ్ళ చదువు సంగతి ఏమిటి? నీ భార్య సంగతి ఏమిటి? నువ్వు తాగుబోతోడుగా నువ్వు బాగా తాగి పిచ్చి వేషాలు వేసి తందనాలు ఆడి ఎక్కడెక్కడికో తిరిగి బిడ్డలను పట్టించుకోకపోతే వాళ్ళ ఆరోగ్యం పాడవట్లా? వాళ్ళ చదువుకు కావాల్సిన ఫీజు కట్టకపోతే వాళ్ళు చదువు లేకుండా ఇంట్లో కూర్చోట్లా? తాగుబోతు కాబట్టి ఇప్పుడు నీ బిడ్డలు చదువుకోకుండా పోయారు. వాళ్ళ చదువు పాడైపోవడానికి కారణం ఏమిటి? నీ తాగుడు వల్లేగా. వాళ్ళకి భవిష్యత్తు లేకపోవడానికి కారణం ఏమిటి? నీ తాగుడు వల్లేగా. ఈరోజు వాళ్ళు చదువు సంధ్యం లేకుండా ఇంటి దగ్గరే కూర్చోవడానికి కారణం ఏమిటి? నీ తాగుడు వల్లేగా. మరి నువ్వు తాగుతున్నప్పుడు ఎందుకు నీ బిడ్డలు సఫర్ అవుతున్నారో అర్థమైందా ఇప్పుడు? తండ్రిగా తల్లిగా నువ్వు చేసే తప్పులో నీ మీద ఆధారపడినటువంటి నీ బిడ్డలు శిక్ష భరిస్తారో.